పాలు వద్దంట
నెట్టెం రమణ పెద్ద లీడరా? ఎవరయ్యా మీకు చెప్పింది? పది మందికి టీ నీళ్ళు తాపే ఏగుతు కూడా అతనికి లేదు. ఈ పొద్దు క్లస్టర్ ఇన్ఛార్జ్ అని పార్టీ జెండాలు, పార్టీలో ఉండే టోపీలు అన్నీ అమ్ముకొని సర్వనాశనం చేసి పెట్టి బత్తలపల్లిలో పార్టీ లేకుండా చేసింది నెట్టెం రమణ.
ఎలాగో మాట్లాడుతుంది.
ఈ పొద్దు పది మంది ఈ పొద్దు పోరాడి మేము లక్షలు లక్షలు పెట్టి ఆస్తులు అమ్ముకొని అన్ని పార్టీ కోసం చేస్తే టోపీలు అమ్ముకుండేది అవి అమ్ముకొని ఇవి అమ్ముకొని సర్వనాశనం చేసి పెట్టి పార్టీని బత్తలపల్లి మండలంలో టీడీపీ పార్టీని భూస్థాపితం చేసి నెట్టెం రమణ అతను లీడరా?
అన్నీ మళ్ళీ పోతారు ఇప్పుడు, మళ్ళీ పోతారా? పోతావా? ఎడా
ఎవరయ్యా మీకు చెప్పింది? ఏంది పరువు నష్టం డాబా ఎత్తా ఎవరి ముందు ఎత్తా ఏంది? మేము కోటి రూపాయలకి వేస్తాం. మళ్ళా పార్టీ కోసం మేము సభ్యత్వాలు చేపించింది మేము, సొంత డబ్బులు పెట్టుకొని పార్టీ చంద్రబాబు నాయుడు కోసం పోరాడింది మేము.
ఏముండారా?
వాళ్ళ భార్యని వాళ్ళని వాళ్ళని తిడితే ఆ రోజు పోరాడి కేసులు పెట్టించుకుంది మేము. అప్పుడు లేని ఇప్పుడు ఎవరు రమణ నాకు అర్థమే కాదు. రమణ అనేవాడు ఎవడో మాకు తెలియదు. క్లస్టర్ ఇన్ఛార్జ్ ఏమంటే అధికారికంగా చంద్రబాబు నాయుడు గారు, శ్రీరామ్ బాబు గారు క్లస్టర్ ఇన్ఛార్జ్ అనే ఉద్దేశం పెట్టినారనే ఉద్దేశంతో మర్యాద ఇస్తాం, లేకుంటే కుక్కను కొట్టిన వాళ్ళు కొడతారు. పార్టీ మీటింగ్ ఉందని పిల్లలందరికీ భోజనాలు, టిఫిన్లు, టీలు అరేంజ్ చేయమంటే రాజు అనే బరోడా బ్యాంక్ దగ్గర ఉండే పిల్లోనికి ఆ విజయ్ కుమార్ అన్న అయితే డబ్బులు పంపించినాడు. రమణ అనేవాడు డబ్బులు దెంగేసి వాళ్ళకి డబ్బులు కట్టుకోకుండా పార్టీని సర్వనాశనం చేసి ఈ పొద్దు బత్తలపల్లిలో జెండా పట్టుకునేవాడిని కూడా లేకుండా చేస్తే పరిస్థితి వచ్చింది. ఇది పరిస్థితి బత్తలపల్లిలో, బత్తలపల్లి మండలంలో ఇలాంటి నీచపు నా కొడుకులు ఉన్నంత వరకు పార్టీ గెలసదు. పార్టీని సర్వనాశనం చేసి పెట్టినారు. ఏం టీడీపీ జెండా పట్టాలంటేనే భయం అవుతుంది, రివర్స్ కేసులు పెడుతున్నారు. ఉండేది పరిస్థితి. పార్టీ లేనప్పుడు ఈ పొద్దు ఆ వీడియోలో మాట్లాడిన ఆడపిల్ల నేను చూసిన, వాళ్ళ భర్త తిట్టినా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిట్టినా లేదు పార్టీ మనకి.